ఈరోజు మనం చేయబోయేది టమాటా నిలవ పచ్చడి. అంటే ఇది ఎండతో పని లేకుండా ఉంటుంది ఈ పచ్చడి. మనకి ఇలా ఒక అరకిలో టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. నేను ఇప్పుడు దాన్ని చూపిస్తాను. ఇలా టమాటాలు తీసుకున్నాం కదా, కడిగేసి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మొత్తం కూడాను. ఇలా అన్ని టమాటాలు అలాగే కట్ చేసుకోండి. ఇది తీసేసేసేయండి. నాకు ఈ కప్పుతోటి మూడు కప్పులు టమాటా ముక్కలు అయినాయి. మూడు కప్పులు టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక అరకప్పు ఆయిల్ వేసేసుకొని వీటిని మెత్తగా కూడా చేసేసుకుందాం, ఉడకనిద్దాం. ఇలా మనకి ఇలా కొంచెం దగ్గరకు వచ్చి వాటర్ ఉన్నప్పుడు మన టేస్ట్కి తగినట్టు సాల్ట్, మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసేసుకోండి. కారం ఒక అరకప్పు కారం వేసేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుంటే మనకి ఇది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చినాక మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనకి చల్లగా అవ్వాలి. స్టవ్ అంటించేసుకొని కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆవాలు, మనకి ఈ లోపు టమాటా చల్లారిపోతూ ఉంటుంది. ఒక హాఫ్ స్పూన్ అర స్పూన్ మెంతులు వేసేసుకొని స్లో ఫ్లేమ్ మీద బాగా దోరగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం చూసారా, ఇలా దోరగా ఫ్రై అయిపోయి స్టవ్ ఆపేసుకొని వీటిని ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. మంచి స్మెల్ రావాలి, అలా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టేద్దాం. ఇలా మనం మెత్తగా కూడా మిక్సీ పట్టేసుకున్నాం. మనం వేయించుకున్నది వెల్లుల్లి ఒక పదిహేను వెల్లుల్లి, మనం ఇందాక టమాటా అది ఆరబెట్టేసుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న టమాటా అది కూడా దీంట్లో వేసేసుకున్నాం. ఇలా మొత్తం వేసేసుకున్నాక దీన్ని మళ్ళీ మిక్సీ వేసుకుందాం. మెత్తగా వేసేసుకోవాలి మిక్సీ. ఈ కప్పుతోటి ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ఆవాలు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, అంటే రెండు స్పూన్లు ఉంటాయి అవి పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఒక గుప్పెడు కరివేపాకు వేసేసి దీన్ని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మసాలా బాగా వేగాలి, ఎర్రగా రావాలి మనకి. బాగా రావాలి. ఇలా పోపు మొత్తం కూడా తిరగమాతంతా కూడా ఇదిగోండి చూసారా ఎలా అయిందో, బాగా వేగింది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా ఆయిల్ అంతా కూడా పచ్చట్లు ఎలా కలిసిపోయిందో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి, ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కానీ కొంచెం నెయ్యి వేసుకొని కానీ తింటే ఎంత అన్నం తింటామో మనకే తెలియదు, అలా తినేస్తాం. మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది ఈ పచ్చడి. మనం కొంచెం బిజీగా ఉన్నప్పుడు టిఫిన్లకు కూడా పనికి వస్తుంది ఇది మనకి. ఇడ్లీ, దోశ, పునుగులకు కూడా తినచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్ లేక కూడా దీన్ని నంచుకొని తినవచ్చు. మీరు చట్నీ చేయాల్సిన అవసరమే ఉండదు మీకు. ఇలా మొత్తం కలు కలుపుకున్నాక ఇప్పుడు మనం దీన్ని చల్లారాక ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉంటే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.